జాతీయ భాష విస్తరణే హిందీ మంచ్ ధ్యేయం. విశ్రాంత డిఏఓ బలివాడ మల్లేశ్వరరావు ఘనంగా హిందీ మంచ్ క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. జాతీయ భాష విస్తరణ ధ్యేయంగా హిందీ మంచ్ సంస్థ పనిచేస్తుందని విశ్రాంత డిఏఓ హిందీ మంచ్ ముఖ్య సలహాదారు బలివాడ మల్లేశ్వరరావు అన్నారు. గత 20 ఏళ్ళుగా ఉత్తరాంధ్రలో రాజభాష హిందీ ప్రచారమే లక్ష్యంగా వందలాది కార్యక్రమాలు హిందీ మంచ్ సంస్థ ద్వారా చేపట్టినట్లు తెలిపారు. హిందీ మంచ్ సంస్థ శ్రీకాకుళం జిల్లా శాఖ ముద్రించిన నూతన సంవత్సర క్యాలెండర్ను సోమవారం ఉదయం స్థానిక బీకేఎస్ జూనియర్ కాలేజీలో జరిగిన కార్యక్రమంలో మల్లేశ్వరరావు ఆవిష్కరించి మాట్లాడుతూ, జిల్లా అధ్యక్షులు కనుగుల సత్యం అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మంచ్ జోనల్ కార్యదర్శి కోనె శ్రీధర్ మాట్లాడుతూ హిందీ పండిట్ ట్రైనింగ్ కాలేజీలను పునరుద్ధరించాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది హిందీ పట్టభద్రులు ఎల్పీ సెట్ కోసం ఎదురు చూస్తున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం జాతీయ భాష హిందీ అభివృద్ధికి సహకరించాలని శ్రీధర్ కోరారు. విశ్రాంత జిల్లా అధికారి సురంగ మోహన్ రావు, విద్యా సంస్థల అధిపతి బరాటం లక్ష్మణరావు, సీనియర్ రాజకీయ నాయకులు సవలాపురపు వెంకటరమణ మాదిగ, మున్సిపల్ హైస్కూల్ ప్రధానోపాధ్యాయుని పి ఇందిరామణి, ఇంటలెక్చువల్ ఫోరం ప్రతినిధులు పుక్కల లక్ష్మణ్, పెదపెంకి శ్రీరామ్ కుమార్, ఈశ్వరార్ట్స్ ఈశ్వరరావు, పూడి జనార్దన్ రావు, మంచ్ గౌరవ అధ్యక్షులు దొంతం పార్వతీశం, తెరవే ప్రధాన కార్యదర్శి RV Ramanamurthy, Hindi forum convener I Santosh Kumar, ఇస్కా ప్రతినిధులు ఎంవి మల్లేశ్వర్, బుడుమూరు రాజు, హిందీ మంచ్ ప్రధాన కార్యదర్శి రొంపివలస రామారావు తదితరులు ప్రసంగించారు. హిందీ మంచ్ ముద్రించిన నూతన సంవత్సర క్యాలెండర్ను అతిథులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మంచ్ కార్యవర్గ ప్రతినిధులు ఎన్టీపీ శిరీష, ఈరంకి ఉమారాణి, సింగూరు రాధ, పద్మజ, జలుమూరు సత్యం, ఎన్ పద్మనాభరాజు, కాసా అరుణ, ఉదయ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఇమ్మిడిశెట్టి సంతోష్ని ఒక నిమిషం ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
వెరిఫికేషన్ చేశారు. మీ ఇద్దరం కూడా అధ్యక్షుడిగా పనిచేసాము. అతను పార్వతీపురం కాలేజీలో, అతని తర్వాత నేనే యునానిమస్గా గెలిచాను ఆ కాలేజీలో. సో ఆతోని మాకు సంబంధాలు ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే 745 మందికి ఏకమత్యం తేవడం అంత ఈజీ కాదు. అన్నగారు కూడా చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఈ మేము గ్యారంటీగా చెప్పగలను, మీ అందరి సభా వేదికలో పెద్దలు మల్లేశ్వరరావు గారు ఉన్నారు. ఈ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మేము 745 మందికి ఒకే ఒక ఫోరంగా గ్రూప్గా పెట్టాము.
ఆ హిందీ ఫోరం అన్న ఒక ఇష్టం మాకు. ఎందుకంటే ఒక క్రమశిక్షణతో కూడుకున్న, అంకితభావంతో కూడుకున్న కార్యక్రమాలు మీరు చేస్తూ ఉంటారు కాబట్టి అటువంటి వాటిలో మేము భాగస్వాములు అవ్వడం అది మాకు ఒక రకమైన సంతృప్తినిస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ ప్రాధాన్యత అలాగే ప్రతి మండలంలో కూడా దీనికి సంబంధించి ఒక శాఖను ఏర్పాటు చేయడానికి కావాల్సిన చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ప్రారంభించడం జరిగింది.
రిజిస్ట్రేషన్.
దానికి రిజిస్ట్రేషన్ కూడా మనం పొట్నూరు వెంకట్రావు, స్వర్గీయ పొట్నూరు వెంకట్రావు గారు ఉండేటప్పుడు దాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేయించడం జరిగింది. ఇప్పుడు దాని యొక్క బాధ్యతలు లక్ష్మణ్ గారికి తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ ఇంటలెక్చువల్ ఫారం తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే సామాజిక సమస్యల మీదుగా మేధావుల తాలూకా ప్రేరణ, మేధావుల తాలూకా స్పందన ప్రభుత్వానికి తెలియజేయడం. తద్వారా మన జిల్లాలో ఉన్న హిందీ పండితులు అందరూ కూడా జాగ్రత్తగా గమనిస్తే ఈ హిందీ ప్రచార సభ, హిందీ మాధ్యమిక ఈ పరీక్షల్లో పాస్ అయ్యి ఉత్తీర్ణులైన వాళ్ళే అందరూ ఎక్కువగా ఈ హిందీ పండిట్ ట్రైనింగ్ కాలేజీల్లో చదువుకున్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారనే వాస్తవం అందరికీ తెలుసు.
756834
కాబట్టి ఈ తరానికి, యువతరానికి దీని తాలూకా ప్రాధాన్యత మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది.
అంతే.
సంబంధించి కూడా నిన్న కూడా ఈ రోజు కూడా కంటిన్యూషన్ ప్రాసెస్లు అవుతున్నాయి. గతంలో మనం మాట్లాడుకున్నప్పుడు నీటి పంపకాల కోసం మాట్లాడాం. నిన్న కూడా మొన్న కూడాను రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు, రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడాను ఇదే సబ్జెక్ట్ మీద మాట్లాడారు. ఏదైతే బైఫర్కేషన్ యాక్ట్ ఉందో, బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారం మనకు రావాల్సింది అంటే తప్ప రైట్ నాకు అర్థం కావట్లేదు, కానీ అమరావతి క్యాపిటల్ అనేది ఈ రోజులోకి వస్తాం మనం. అయితే ఆ అప్రూవల్ కోసం కూడాను ఒక మీటింగ్ పెట్టి, ఎందుకంటే ప్రభుత్వాలు మాట్లాడుతున్నాయి, విపక్షాలు మాట్లాడుతున్నాయి, మనం కూడాను ఒక మీటింగ్ పెట్టుకొని ఇదిగో మాకు ఇది కావాలి, ఇంతవరకు బైఫర్కేషన్ యాక్ట్లో 12 సంవత్సరాలు 14 సంవత్సరాల దగ్గరికి వచ్చాం, మాకు అమరావతి అనేది క్యాపిటల్ సిటీ అని చెప్పేసి ఒక ముద్ర వేయలేదు, రాజముద్ర. ఆ
ఆ కార్యక్రమాల్లో ఏదైనా నా వంతు సహాయ సహకారాలు కావాలి అంటే తప్పకుండా నేను పాలు పంచుకొని ఆ విధంగా మీతో పాటు కలిసి నడుస్తాను. ఇకపోతే ఇంటలెక్చువల్ ఫోరం అన్నది వెరీ ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్. దాని తాలూకా అవసరం ఈ యొక్క అభిప్రాయాల సేకరణ ద్వారా మనం భారతదేశపు అభివృద్ధి కోసం కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఒక ప్రత్యేకమైనటువంటి ఒక నోట్ ప్యాడ్ను వేయాలని లాస్ట్ సమావేశంలో మేము నిర్ణయించుకున్నాము. అయితే ఆ నోట్ ప్యాడ్ కోసం ఎవరైనా కాస్త డోనర్ ఉన్నట్లయితే బాగుంటుందని చెప్పేసి అనుకున్నాము. అయితే మనకు తెలిసినటువంటి ఇంకా అంటే ఎక్కువ అమౌంట్ అయితే వేరే వాళ్ళని స్పాన్సర్గా చేద్దాం అనుకున్నాము. ఆ నోట్ ప్యాడ్ కోసం ఒక 5,000 రూపీస్ అయితే సరిపోతుందంటే వెంటనే మా కళాశాల డైరెక్టర్ శ్రీ పరాకు లక్ష్మణరావు గారు ఆ నోట్ ప్యాడ్ కోసం 5,000 రూపాయలు దాన్ని నాకు ఇచ్చారు. నేను శ్రీధర్ గారికి దాన్ని అందజేస్తాను. ఆ విషయాన్ని చెప్పి ముగిస్తున్నాను.
ఇంటలెక్చువల్ ఫారం అనుకున్నటువంటి ప్రధానమైన ఆశయం ఏంటంటే పౌర హక్కులతో పాటు పౌరుల యొక్క బాధ్యతలు కూడా తెలియజేసే ఉద్దేశం.
పౌరుల బాధ్యత తెలియడం ద్వారా మంచి సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళవచ్చని ఈ ఇంటలెక్చువల్ ఫార్ ఆశయం. అందులో భాగంగా చేపడుతున్న ఈ కార్యక్రమంలో నేను కూడా ఒకటిగా ఉండడం నాకు చాలా సంతోషంగా.
అలాగే ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమం జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా హిందీ మంచ్ క్యాలెండర్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. ఇది దినకర్జీ ఒక పేరుతో ఈయన జాతీయ కవి, జ్ఞానపీఠ పురస్కార గ్రహీత, ఉపాధ్యాయులుగా, హిందీ ప్రేమికులుగా, హిందీపై అవగాహన పెంచుకొని మరికొంతమందికి ఉపాధి కల్పించినటువంటి వారిగా తయారు చేసినటువంటి సంస్థగా ఈరోజు హిందీ మంచి ముందుకు వెళ్తుంది. ఒక హిందీ ఉపాధ్యాయులే కాకుండా హిందీ భాషాభిమానులు, అలాగే హిందీ జాతీయ భాషని ప్రేమించినటువంటి వాళ్ళందరూ కూడా ఇందులో భాగస్వాములు అవుతారని మేము ముందుకి ఈ యొక్క సంస్థను తీసుకుని వెళ్ళడానికి మా ఛాయశక్తులు కృషి చేస్తున్నామని చెప్పేసి.
దొంత భారతదేశం హిందీ మంచ్ గౌరవ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. హిందీ భాషాభిమాని. అసలు దేశంలో జాతీయ ఆవశ్యకత, హిందీ భాష ఆవశ్యకత ఎంతైనా ఉంది. హిందీ భాష అనేది వస్తే ప్రపంచం మొత్తం మీద మనం ఎక్కడికైనా తిరగలం. మన ప్రపంచంలో ఎక్కువ అరేబియా దేశాలు ఉన్నాయి. అరేబియా దేశాలు ఉర్దూ, ఉర్దూ వస్తే హిందీ, హిందీ వస్తే ఉర్దూలో మాట్లాడగల సామర్థ్యం మనకు కలిగి ఉంటాం. కాబట్టి మనకి జాతీయ సమైక్యతకి ముందు రథసారథి హిందీ భాష. మన హిందీ భాష చక్కగా ప్రతి ఒక్కరు నేర్చుకోవాలని ఈ కోనేరు శ్రీధర్ గారు దీన్ని మొట్టమొదటి స్థాపించారు 25 సంవత్సరాల క్రితము. ఈరోజు ఆయన శ్రమ త్యాగము వల్ల ఈరోజు ఆయనకి జాతీయ సలహా మండలి సభ్యుని కూడా నియమింపబడ్డాడు బీజేపీ ప్రభుత్వం.
జైనాగరి హిందీ మంచ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జాతీయ భాషను ప్రతి గ్రామంలో కూడా ప్రతి విద్యార్థికి హిందీని అందించాలి. హిందీ అని ప్రతి ఒక్క ద్వారా హిందీ ఘర్ ఘర్ మే హిందీ, దేశ్ భర్ మే హిందీ ఆ స్లోగన్కి మేము ముందుగా ఉండి హిందీ మంచ్ ద్వారా నడిపిస్తూ ఉన్నామని, ఈ హిందీ మంచ్ యొక్క ఆశయాలు ముందుకు తీసుకువెళ్తామని.